చంద్రబాబు ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని ఎలా నిర్వీర్యం చేసిందో, రైతులు ఎలాంటి అవస్థలు పడ్డారో మనందరికీ తెలుసు. సూక్ష్మ సేద్యం చేసే చిన్న సన్నకారు రైతులు మరింత దయనీయ స్థితిలోకి వెళ్ళిపోయారు. పైగా బిందు తుంపర సేద్యం చేసే రైతులకు అందించాల్సినటువంటి 969.40 కోట్లు చంద్రబాబు ప్రభుత్వం ఎగ్గొడితే, మన jagananna వారికి ఎటువంటి కష్టం కలగకూడదు అనేటువంటి సంకల్పంతో ఆ మొత్తాన్ని చెల్లించి ప్రజల కోసమే పుట్టిన నాయకుడు అని రుజువు చేసుకున్నారు. వ్యవసాయం దండగంటూ చంద్రబాబు ఏ రోజు పట్టించుకున్నటువంటి పాపాన పోనే పోలేదు. దీని ఫలితంగా రాష్ట్రంలో రైతులు టీడీపీ హయాంలో అష్ట కష్టాలు పడ్డారు. వెంటనే jagananna సర్కారు వచ్చిన తర్వాత ఈ యొక్క రైతాంగాన్ని, వ్యవసాయాన్ని దేశంలోనే అగ్రస్థానంలో నిలబెట్టారు. రైతులకు ప్రోత్సాహం ఇచ్చింది. That is Jagananna.
Vyavasayaniki Swarna Yugam.